గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, సో ఇక్కడ చూడొచ్చు మొదలు కానున్నటువంటి కొలువుల జాతర. సో రీసెంట్గా ఇప్పటికే వచ్చింది మనకు ఏదైతే ఆర్టీసీలో దాదాపుగా మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టులకు సంబంధించినటువంటి భర్తీ కానున్నది అనేసి. అయితే వివిధ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలు ఎంత ఉండొచ్చు అనేసి అంచనా కనుక చూసుకున్నట్లయితే పోలీస్ శాఖలో పన్నెండు వేల నూట యాభై పోస్టులు, వైద్య శాఖలో రెండు వేల ఏడు వందల అరవై రెండు పోస్టులు, ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టులు, గురుకులాలు కనుక చూసుకున్నట్లయితే రెండు వేల ఎనిమిది వందల యాభై పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు సార్, ఇంజనీరింగ్ కనుక పోస్టులు కనుక చూసుకున్నట్లయితే రెండు వేల ఐదు వందల పది నోటిఫికేషన్లు, వ్యవసాయ శాఖలు కనుక చూసుకున్నట్లయితే నూట నలభై ఎనిమిది, నెక్స్ట్ are and below దాంట్లో చూసుకున్నట్లయితే నూట ఎనభై ఐదు పోస్టులు, రెవెన్యూ శాఖలో హైయెస్ట్ ఉన్నాయని దాదాపుగా పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులు అయితే ఖాళీలో ఉన్నాయి. మహిళా శిశు సంక్షేమ అభివృద్ధిలో దాదాపుగా పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులు అయితే ఖాళీగా ఉండడం జరిగింది. సో పలు ఇతర శాఖల్లో ఖాళీలు కూడా ఉండవచ్చు అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇప్పుడైతే ప్రజెంట్గా భర్తీకి సిద్ధంగా ఉన్నటువంటి యాభై ఐదు వేలకు పైగా ఉద్యోగాలు ఉన్నాయి. ఆ శాఖల నుంచి ప్రభుత్వానికి నివేదిక అందిన తర్వాత త్వరలో పద్దెనిమిది వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులకు నోటిఫికేషన్ అయితే రానున్నది. సో రాష్ట్రంలో మళ్ళీ ఆ సర్కారు కొలువుల జాతర అయితే మోగుతుంది. ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ పూర్తయిన నేపథ్యంలో వివిధ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీ పోస్టులను భర్తీ చేయాలనేసి ప్రభుత్వం సూచిస్తుందండి. సో మొత్తానికైతే తెలంగాణలో మళ్ళీ కొలువుల జాతర మోగనున్నది. సో ఇక్కడ చూడొచ్చు సార్, జీపీజీ జీపీఓ సంబంధించినటువంటి నాలుగు నుంచి ఐదు వేల వరకు భర్తీ చేసే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇక చూసుకున్నట్లయితే సార్, రాష్ట్రంలో వివిధ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలు ఏదైతే ఉన్నాయో, సో మేజర్గా నిన్న నిన్ననే ఒక నోటిఫికేషన్ వచ్చింది సార్. మహిళా శిశు సంక్షేమ అభివృద్ధి శాఖలో రెండు వందల నలభై పోస్టులు. సో ఇప్పుడే వచ్చినటువంటి ఆర్టీసీలో దాదాపుగా మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టులు. అదేవిధంగా రెవెన్యూ శాఖలో ఉన్నటువంటి పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులకు సంబంధించినటువంటి భర్తీ అనేది ఆల్రెడీ మోస్ట్ సాగుతుంది. దాదాపుగా యాభై ఆరు వేలకు పైగా ఉద్యోగాలు భర్తీ దిశగా ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. సో ఏ క్షణంలో అయినా ఈ యొక్క నోటిఫికేషన్లు అయితే వెలువడే అవకాశం ఎక్కువగా ఉన్నది సార్. సో ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. సో ఆల్రెడీ ఈ యొక్క ప్రాసెస్ ఏదైతే ఉన్నదో ఆల్రెడీ వేగవంతం చేసేసారు ప్రభుత్వము. దీనికి సంబంధించినటువంటి ఖాళీల గురించి ఆ నోటిఫికేషన్ కూడా మనకు టీజీపీఎస్సికు అందించడం జరిగింది. టీజీపీఎస్సి దీనికి సంబంధించినటువంటి దానిపై చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటూ దీనికి సంబంధించినటువంటి ప్రక్రియను ముందుగా నడపాలన్న ఉద్దేశంతో ఇప్పటికే నిరుద్యోగులను తీవ్ర నిరసనలో ఉన్నారనేసి తెలియజేసి, మరి స్థానిక సంస్థల్లో చాలా ఎఫెక్టివ్ ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించినటువంటి ప్రక్రియను ముందుగానే చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది సార్. అయితే ఎండి సజ్జనార్ గారు కూడా ఈరోజు అనౌన్స్ చేశారు, దాదాపుగా మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ భర్తీ ప్రక్రియ మొదలు కానున్నటువంటి సమాచారం కూడా ఇచ్చారు. అదేవిధంగా Telangana public service commission so రీసెంట్గా వైద్య ఆరోగ్య రంగంలో ఐదు వేల పైగా నోటిఫికేషన్ ఇచ్చింది సార్. అదేవిధంగా రీసెంట్గానే మనకు సో ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించినటువంటి ఏదైతే నర్స్ సంబంధించినటువంటి ఉద్యోగాలు ఉన్నాయో దానికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా ఇచ్చింది సార్. సో అన్ని శాఖలకు సంబంధించినటువంటి ప్రభుత్వము కొలువుల జాతరకు సిద్ధంగా ఉన్నది. ఖచ్చితంగా అయితే ఈ నవంబర్ నుంచే నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది sir. So process almost continue అయిపోయింది. దాదాపుగా ఉద్యోగాల ప్రకటన సంబంధించినటువంటి వేగవంతం చేశారు. సిలబస్ కమిటీ కూడా బాలకృష్ణారెడ్డి నేతృత్వంలో వారం రోజుల్లోగా సిలబస్ కమిటీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. దీనికి సంబంధించినటువంటి అన్ని సంబంధించినటువంటి వేకెన్సీస్ వస్తున్నాయి. సో మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూలో ఉంచుకోండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లో ఈ నోటిఫికేషన్లో జాబ్ సాధించండి సార్. ఇది సార్ ఈరోజు సంబంధించినటువంటి ఖాళీలకు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.